హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janu'sworld. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేము బయటికి వెళ్ళినప్పుడు వెళ్ళిన పని చేయకుండా పై పెత్తనాలు ఏం చేసామనేది ఈరోజు బ్లాగ్లో అయితే కొంచెంగా అయితే పెడతాను, తిట్టుకోబాకండి. ఊరికే సరదాగా మేము చేసిన తొత్తర పనులన్నీ కూడా ఈరోజు మీకైతే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలకి మర్చిపోబాకండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోబాకండి. ఇంకా మేము అయితే సెకండ్ ఫ్లోర్లో ఉంటాము. కిందకు వస్తుంటే ఇట్లాగైతే మాకు కన్స్ట్రక్షన్ అయితే ఈ మధ్య జరుగుతుందనమాట. అందుకని అలా జాగ్రత్తగా అయితే వస్తున్నాము. ఇంకా అక్కడ నుండి బయలుదేరి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చాము. ఇంతవరకు పీడబ్ల్యూడి గ్రౌండ్స్ అనేవాళ్ళు కదండి, ఆ గ్రౌండ్స్లో అయితే ఇప్పుడు ఎంతలా మిస్ అవుతున్నామంటే చాలా మిస్ అవుతున్నాము. ఇంతవరకు సమ్మర్ వచ్చిందంటే చాలు ఎన్ని ఎగ్జిబిషన్స్ జరిగాయో, ఎన్ని థీమ్స్లో ఎన్ని పూజ కార్యక్రమాలు ఎన్ని జరిగాయో అనమాట. చాలా బాగా అయితే మిస్ అవుతున్నాము. ఇంకా దాంట్లోనే ఈ మధ్యనే ఇంకా ఎగ్జిబిషన్ అయితే పెట్టారు, డ్వాక్రా exhibition అని చెప్పేసి. అక్కడికి అయితే వెళ్ళామన్నమాట. ఎప్పటి నుండో అనుకుంటున్నాను, అందుకే ఈరోజు ఇంకా ఎలాగో బయటికి వెళ్ళాం కదా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే తీసుకెళ్లారు. ఇంకా పెళ్లి రోజుకి మా హస్బెండ్ అయితే చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. చూడండి ఏమి ఇప్పించారనేది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇంకా ఫస్ట్ అయితే లేడీస్కి ఎన్ని ఉన్నాయి, ఎన్ని కొనుక్కున్నా మళ్ళీ వెళ్ళేది ఏంటిదండి, జ్యువెలరీ, యాక్సెసరీస్. నేను అలాగేనండి, ఇంట్లో కావాల్సినవన్నీ చూసేసి అవన్నీ మనకు అవసరం లేదని చెప్పేసి మళ్ళీ ఈ క్లిప్స్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ క్లిప్స్ అన్నీ వెతుకుతున్నాను అనమాట, నా దగ్గర లేని మోడల్ ఏంటి, మన జుట్టుకి సరిపోయేది ఏంటి అనేది. ఎందుకంటే మొన్న హెల్త్ అనేది బాగా సివియర్ అయిపోయింది కదా, నాకు అసలు హెల్త్ అనేది త్రీ ఫోర్ మంత్స్ నుండి అస్సలు బాగోట్లేదు కదా. హెయిర్ ఫాల్ అనేది ఎంతలాగా అవుతుందంటే అంతలాగా అవుతుంది. ఇంకా నా దగ్గర ఉన్న క్లిప్స్ మొత్తం కూడా జారిపోతున్నాయి. ఇంతవరకు పెద్ద పెద్ద క్లిప్స్ పెట్టినా జుట్టుకి సరిపోయేది కాదు, ఇప్పుడు చిన్న క్లిప్ పెట్టినా సరిపోతుంది అనమాట. ఇంకా క్లిప్స్ అనేవి సరిపోవట్లేదు అని చెప్పేసి పెద్ద క్లిప్స్ అయితే ఉన్నాయి ఇంట్లో, అందుకనే చిన్న సారీ చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను. అవి ఏమేమి తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ లాస్ట్లో అయితే చూపిస్తాను. అక్కడ నుండి అయితే మేము ఇంకా బట్టలు అవన్నీ బాగున్నాయి అని చెప్పి చూస్తున్నాం అనమాట. టాప్స్, త్రీ పీస్ సెట్లు అవన్నీ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే ప్రైజెస్ మాత్రం రూపాయి కూడా తగ్గట్లేదు. మనం బార్గెనింగ్ స్కిల్స్ ఎంత పెట్టినా అక్కడ వర్కౌట్ అవ్వలేదండి బాబు. అందుకని చెప్పి మామూలుగా అన్ని రకాలు చూసాను. అంటే మనకి ఐడియా ఉండిద్ది కదా, ఇంతైతే పెట్టొచ్చు ఆ డ్రెస్కి, ఇంతైతే వర్త్ అని అనిపించిన దానికి మనం కొనుక్కుంటాము.
అంతే తప్పించి దానికి మించి రేటు ఉంటే కనుక మనం కొనుక్కోలేం కదా. అంతే నేను కూడా అందరిలాగే నేను కూడా అండి, నేను ఏమి పైనుండి దిగిరాలేదు కదా, అందుకని చెప్పి నా బడ్జెట్కి ఏదైనా వచ్చి మనం పెట్టేదానికి అది వర్త్ అయితే కనుక నేను హండ్రెడ్ పర్సెంట్ పెడతాను. అంతే తప్పించి ఊరికే కొనాలి అని అయితే నేను ఏది కొననమాట. నాకు అవసరం ఉంటేనే నేను కొంటాను, అది నాకు ఉపయోగపడాలి. ఎలాగైనా ఇప్పుడు నేను తీసుకునే వస్తువు ఉపయోగపడాలి. డీమార్ట్కి వెళ్ళినా మామూలుగా ఏ షాపింగ్కి వెళ్ళినా నేను ఆలోచించేది అదే. నేనైతే ఇప్పుడు ఏదైనా సరుకులకి వెళ్ళినా కానీ లిస్ట్ రాసుకొని వెళ్తాను. ఎక్స్ట్రా అయితే ఏమీ తెచ్చుకోను, కావాల్సిన మట్టికే తెచ్చుకుంటాను. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా తెచ్చుకుంటాను అంటే ఇంట్లో తినటానికి తెచ్చుకుంటాను, స్నాక్స్ అట్లాంటివన్నీ అంతే. అంతకుమించి ఒక్క రూపాయి కూడా నాకు ఎక్స్ట్రా పెట్టబుద్ధి కాదనమాట. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ చూసాను, వన్ ఫిఫ్టీ అంట. ఇంకా చాలా బాగుంది, కానీ ఇప్పుడు మనకు అక్కర్లేదు, మనం పెట్టే ప్లేస్ లేదని చెప్పేసి నేనైతే ఏమీ తీసుకోలేదు. అయినా నేను ఊరికే చూడ్డానికనే వచ్చి ఆల్రెడీ పర్చేజ్ చేసుకుంటా పోతున్నాను అనమాట నేనైతే. ఇంకా ఇక్కడైతే ఇయర్ రింగ్స్ చూసాను, నాకు అయితే ఒక పేరైతే బాగా నచ్చింది. దాని కాస్ట్ ఎంత ఉండొచ్చు అనేది మీరు అనుకుంటున్నారు అనేది నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. అది ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, ఆ పేరు ఎంత ఉండొచ్చు, ఎంత పెట్టొచ్చు ఆ ఇయర్ రింగ్స్కి అనేది నాతో అయితే షేర్ చేయండి. అంటే నాకు కూడా ఒక ఐడియా అనేది వచ్చింది కదా, మీరెంత అనుకుంటున్నారు, అసలు యాక్చువల్ ప్రైస్ ఏంటి, మనం ఎంత కడగొచ్చు అనేది నాకు తెలుస్తుంది కదా, అందుకని చెప్పి అడుగుతున్నాను అనమాట. ఇక్కడ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే ఉందబ్బా, అసలు మీరైతే వదిలిపెట్టరు, అంత బాగుంది. అసలు టూ హండ్రెడే అనమాట, two hundred, two fifty, one fifty ఈ రేంజే. అసలు ఎంత క్వాలిటీగా ఉన్నాయంటే అంత క్వాలిటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడండి. ఇంకా ఇది కూడా టూ హండ్రెడే సీజెడ్ లాకెట్, అసలు ఎంత బాగుందో కదా, నాకు బాగా నచ్చింది. కానీ ఇంకా నేనైతే తీసుకోలేదబ్బా, సారీ. ఇంకా వేరే ఏమన్నా చూద్దామని చెప్పి వచ్చాము. ఇక్కడ సీడ్స్ అవన్నీ ఉన్నాయి, చూద్దామని చెప్పేసి వచ్చానన్నమాట. ఇంకా సీడ్స్ అలాగే వర్మి కాంపోస్ట్ అవన్నీ కూడా చూసాము. ఇప్పుడు కాదు నెక్స్ట్ తీసుకుందామని చెప్పేసి ఇంకా తీసుకోలేదన్నమాట. ఇక్కడ బ్లాక్ బీడ్స్ కూడా, ఇక్కడ కూడా టూ హండ్రెడ్ అనమాట షార్ట్ నల్ల పూసలు. అసలు కలెక్షన్ అయితే అన్ని చోట్ల కత్తిలా ఉందండి బాబు. ఇంకా నేను ఇప్పుడు పట్టుకున్నదైతే beads chain thousand five hundred అయితే చెప్పారు, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే చెప్పారు. ఇంకా అమ్మో అంత అయితే మన వల్ల కాదని చెప్పి నేను అక్కడ సైలెంట్గా పెట్టేసి పక్కకైతే వచ్చేసాను అనమాట. అంతే కదా, మన బడ్జెట్లో లేని చూసి వేస్ట్ కదా, అందుకని చెప్పి కళ్ళ ఆనందం కోసం చూసుకొని ఒకసారి ముడుచుకొని పక్కకు వచ్చేసామన్నమాట. అంతే, అంతకు మించి మేము ఏమీ చేయలేదు. ఎందుకంటే నేను కొనగలిగినవి అయితే నేను ఒకసారి నుంచొని బేరమాడతాను, కానీ కొనలేనిది నేను ఎలా బేరమాడతాను చెప్పండి, అలా కరెక్ట్ కాదు కదా. ఇంకా నాకు కావాల్సినవి అన్నీ తీసుకొని ఇక్కడైతే బుక్ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది, అక్కడికైతే వచ్చామన్నమాట.
ఇక్కడ బుక్ ఎగ్జిబిషన్ అయితే అమ్మో అసలు ఎప్పుడూ నేను అంత పెద్ద ఎగ్జిబిషన్కి అయితే రాలేదు. బుక్ ఎగ్జిబిషన్కి చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి ఎగ్జిబిషన్లో, కానీ ఎంఆర్పి రేట్లే ఒక్క రూపాయి కూడా తగ్గట్లేదు అనమాట. ఇంకా ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ అంతే, అంతకుమించి తగ్గట్లేదు అనమాట బుక్స్. నాకు ఫేవరెట్ బుక్ వచ్చేసి అమ్మ పేజీ, అమ్మ డైరీలో కొన్ని పేజీలు, రవి మంత్రి గారిది. ఆ బుక్ అంటే నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఎప్పుడెప్పుడు కొనుక్కొని చదవాలా అని ఉంది. ఇంకా మా అన్నయ్య దగ్గర ఉందన్నమాట, అందుకని చెప్పి నేను తీసుకోలేదు. ఆల్రెడీ బుక్ ఉంది. ఇంకా అన్నయ్య వాళ్ళు చదివేసిన తర్వాత నాకు ఇస్తా అన్నారు, అందుకని నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి కానీ ఏదైనా కానీ పిల్లలు చేసినవి కానీ చాలా వరకు చాలా పెట్టారు. అలాగే మేము అక్కడ బుక్ ఇనాగ్రేషన్ ఈవెంట్ కూడా చూసామన్నమాట ఫస్ట్ టైము. ఇంకా అవన్నీ చూసుకొని మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బ్లాగ్ అంతా అయిపోయిన తర్వాత వచ్చాను ఏంటి, కనిపించాను ఏంటి, డైరెక్ట్గా మాట్లాడుతున్నాను ఏంటి అని ఇన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కదా. చెప్పాను కదండి, నేను ఇప్పుడు బయటకైతే వెళ్ళాను. బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు నేను కొన్ని అయితే కొనుక్కున్నాను, అన్నీ బడ్జెట్లోనే, అన్నీ ఉపయోగపడే నేను తీసుకున్నాను. మరీ వేస్ట్ అయిపోయాయి కానీ అట్లాంటివి ఏమీ తీసుకోలేదు. ఇంకా నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను. విజయవాడలో అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ డ్వాక్రా exhibition అని పెట్టారనమాట. దానికి వెళ్ళాము. అక్కడ కొన్ని తీసుకున్నా. సరే అని చెప్పి ఇంటికి బయలుదేరి వచ్చేస్తుంటే మధ్యలో బుక్స్ ఎగ్జిబిషన్ అని జరుగుతుంది. సరే చూద్దామని చెప్పేసి వెళ్ళాము. అక్కడ ఏమైంది, కొన్ని స్వీట్స్ హాట్స్ కనిపించాయి, బాగా నచ్చినాయి, హెల్దీ వర్షన్ అనమాట. అందుకని అందుకని చెప్పేసి నేను అవి కూడా తీసుకున్నాను. దేనికి వెళ్ళాము, దేం చేసుకొచ్చాము ఏంటో ఏం అర్థం కాకుండా వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాం అనమాట. ఎప్పుడు నేను ఏది కొనను, ఏది చేయను, కానీ ఈసారి మాత్రం అండర్ బడ్జెట్లో తీసుకున్నా. ఒక ఫుడ్కి మాత్రమే కొంచెం ఎక్కువ అయిందనమాట రేట్ అనేది. ఏమేమి తెచ్చాను అనేది ఇప్పుడైతే చూపిస్తాను. నా షాపింగ్ కవర్ అనమాట. ఇప్పుడు ఇది షాపింగ్ హోలే అనుకోండి. ఇవి ఫస్ట్ చూపించేనా, ఫస్ట్ స్నాక్స్ చూపిస్తా. వచ్చేసి కాకరకాయ వితౌట్ ఆయిల్తో చేసిన చిప్స్ అంట. తీసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, స్పైస్గా ఉంది, చాలా బాగుంది. చేదు అనేది మనకి లైట్గా తెలుస్తుంది అంతే, కానీ చాలా బాగుంది అనమాట ఇది స్నాక్. పప్పు చారులోకి కానీ, రసంలోకి కానీ, ఉట్టి రైస్లోకైనా కొంచెం ఏదైనా కలుపుకొని తిని సైడ్ డిష్కి ఏదైనా పెట్టుకోవాలంటే కనుక ఇది పర్ఫెక్ట్ అనమాట. చాలా బాగున్నాయి. హెల్దీ వర్షన్లు ఇంకా చాలా ఉన్నాయి, రాగులు, సజ్జలు అవన్నీ కూడా ఇట్లాగైతే ఉన్నాయి. ఆయిల్ ఏమీ లేవంట, ఆయిల్ ఏమీ వేయరంట. తినడానికి కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయి.
అలాగని గట్టిగా లేదు, మాడిన టేస్ట్ కూడా లేదనమాట. జస్ట్ కాకరకాయ టేస్ట్ తెలుస్తుంది అంతే. చాలా బాగుంది. కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఎందుకు చెప్తున్నానంటే మా హస్బెండ్ కాకరకాయ అంటే ఆ మాత్రం దూరం పారిపోతాడు. మా హస్బెండ్కే నచ్చి తీసుకున్నాడు అనమాట. ఇది వచ్చేసి పావు కేజీ హండ్రెడ్ రూపీస్ పడింది, వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇంకోటి వచ్చేసి మాడుగల హల్వా అంట. ఇది పావు కేజీ టూ హండ్రెడ్ చెప్పారు, నేను హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాను అనమాట. అన్నీ టేస్ట్ చూపిస్తున్నారండి. బుక్ ఎగ్జిబిషన్లో తీసుకున్నాను ఇవి. అన్నీ టేస్ట్ చూపిస్తున్నారు, నీకు నచ్చింది మాత్రమే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం పెట్టట్లేదు. ఇట్లా అయితే వచ్చింది. స్మెల్ అయితే అసలు ఎంత బాగుందో, టేస్ట్ చూపింగానే ఇచ్చేసేయండి ఒక హండ్రెడ్ రూపీస్ అని చెప్పి తీసుకున్నాను. టేస్ట్ అనేది చాలా బాగుంది, మీరు కూడా తీసుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు నేను చెప్పాను కదా అంబేద్కర్ స్టాట్యూ వెనకాల ఎగ్జిబిషన్ పెట్టారని, అక్కడేం తీసుకున్నది అనేది చూపిస్తాను. ఆడవాళ్ళకి ఏం కావాలండి, నాకు క్లిప్స్ అన్నీ ఇరిగిపోయాయి అనమాట. ఇది ఒక్కటే టెన్ రూపీస్, ఈ three clips five five rupees అనమాట, అంటే ఫిఫ్టీన్ రూపీస్ ఇవి. ఇది టెన్ రూపీస్, మొత్తం ఈ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయినాయి. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట, తులసి కోట దగ్గర సాంబ్రాణి పుల్లలు పెట్టుకోవడానికి, అలాగే దీపారాధన చేసుకుంటానికి బాగుంటుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే బ్లాక్ బీడ్స్ అయితే తీసుకున్నాను, ఎప్పుడైనా వేసుకుంటానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. షార్ట్ ఇది వచ్చేసి టూ హండ్రెడ్ చెప్పారు. టూ హండ్రెడ్ చెప్తే నేను హండ్రెడ్ రూపీస్కి అయితే వేరమాడి తీసుకున్నాను. చాలా బాగుంది, క్వాలిటీ అయితే అసలు ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇంకోండి ఇంకో క్లిప్, ఇది కూడా ఫైవ్ రూపీసే అనమాట. ఇది కూడా ఫైవ్ రూపీసే. ఇది హండ్రెడ్ రూపీస్ తీసుకో. లాంగ్ జర్నీస్ ఏమన్నా వెళ్ళినప్పుడు మనం కుంకుమ మర్చిపోతాము, లేకపోతే కుంకుమ రాలిపోతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి సింధూర్ అని కనిపించింది, చాలా బాగుంటుంది ఇది. సింధూర్ రెడ్ కలర్ అనమాట, థిక్ రెడ్ కలర్. ఇది ట్వంటీ రూపీస్ అయితే పడింది, వర్తే అనిపించింది అనమాట. అందుకనే చాలా పెద్దగా ఉంది కదా అని చెప్పేసి ఒకటైతే తీసుకున్నాను. అలాగే దాంతోపాటు బీడ్స్ చైన్ అయితే తీసుకున్నాను, అక్కడే తయారు చేసి అమ్ముతున్నారనమాట. వన్ ఫిఫ్టీ చెప్పారు, హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారనమాట. నా దగ్గర ఒక లాకెట్ అయితే ఉంది, దాంతో పేరప్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను.
మొత్తం ఎంతంటే వన్ ట్వంటీ క్లిప్స్ ఒక thirty, one fifty one seventy అయినాయి అనమాట. మొత్తము one seventy plus hundred two seventy rupees ఏమో. ఇవి అంటే ఇవన్నీ కొన్నాను కదా, పూసల దండలు, క్లిప్స్ అవి తీసుకున్నాను కదా, అవి మొత్తం కలిపి టూ సెవెంటీ అయితే అయినాయి. ఫుడ్ అయితే టూ ఫిఫ్టీ అయినాయి. ఇవి మాత్రమే తీసుకున్నాను, ఇంకా పై ఖర్చులు ఏమీ తీసుకోలేదన్నమాట. అంటే వేస్ట్గా పోయే అయితే నేను ఏమీ తీసుకోలేదు. ఈ మధ్య నేను ఇన్స్టా రీల్స్ కానీ ఏమైనా చేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఇంకా జ్యువెలరీ ఎప్పుడు ఒకటే వేస్తున్నాను అని చెప్పేసి ఒక బ్లాక్ బీడ్స్ ఒకటి తీసుకున్నాను. అలాగే ఈ చైన్ అనేది సరే ఒకసారి ట్రై చేద్దాము, ఒకసారి స్టైల్ చేసి చూద్దాము, మనకు కూడా ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా, మనం ఎలా ఉంటుంది అని తెలుస్తుంది కదా, అందుకని చెప్పేసి నేను అదైతే తీసుకున్నాను బీడ్స్ చైన్. ఇట్లా అయితే ఈరోజు వెళ్ళిన పని అవ్వలేదు, కానీ ఈ పనులన్నీ చేసుకొని వచ్చామన్నమాట. అంటే ఎప్పుడు నేను కాన్షియస్గానే ఉంటాను, ఏమి కొనను ఏమి చెయ్యను అని బాగా ఫిక్స్ అయిపోతాను. ఒక్కొక్కసారి మాత్రం ఇట్లా వెళ్ళి సరే చూద్దాము మనకి మ్యాండేటరీ ఏంటి అనేది చూసి నేను కొనుక్కొచ్చుకుంటాను అనమాట. క్లిప్స్ అన్నీ నాకు ఇరిగిపోయినాయి, ఫ్లక్కర్స్ అవన్నీ కూడా. నాది హెయిర్ లాస్ కూడా బాగా అయిపోయింది, మొన్నటిదాకా హెల్త్ అనేది బాగోలేదు కదా, దానివల్ల హెయిర్ లాస్ అనేది బాగా అయిపోయింది. ఇంకా నా దగ్గర ఉన్న క్లిప్స్ అన్నీ కూడా జారిపోతున్నాయి, అందుకని చెప్పేసి నేను చిన్న క్లిప్స్ అనేవి తీసుకున్నాను. ఇంకా ఇది అనమాట ఈరోజు బ్లాగ్. ఎలా అనిపించింది ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇది నా మినీ Shopping vlog అనమాట. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటాం అయితే అస్సలు మర్చిపోబాకండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుస్తాను. See on next video. Bye.